ఎండ తగలటంతో లాన్లో పడుకున్న రమేష్ గబుక్కున లేచి సూర్యుడి వైపు చూశాడు. సూర్యుడు మండిపోతున్నాడు. రమేష్కి కోపమొచ్చింది. కోపంగా గట్టిగా, అనామిక, అనామిక ఎక్కడున్నావ్ అని అనటంతో టూత్పేస్టు బ్రష్ పట్టుకుని భయంతో పరుగున అనామిక రమేష్ దగ్గరికి వచ్చింది.
ఇదిగోండి టూత్పేస్ట్, బ్రష్.
ఇవి సరే అనామిక, ఒకసారి పైకి చూడు అని చెప్పగానే అనామిక పైకి చూసింది. సూర్యుడు మండిపోతున్నాడు. అప్పుడు రమేష్ కోపంగా, ఏయ్ చూసావా లేదా?
చూశానండి,
ఏముంది
పైన సూర్యుడు మండిపోతున్నాడు
కదా? ఈ ఎండ నా మీద పడుతూ నన్ను పడుకోనివ్వకుండా చేస్తుంటే నువ్వేం చేస్తున్నావే? నీకు నేనంటే ప్రేమ లేదు, భయం లేదు, నిన్ను నిన్ను ఇలా కాదే అంటూ ఆవేశంగా తన కోపాన్ని అనామిక మీద చూపెట్టడానికి చుట్టూ చూశాడు. ఎక్కడా ఎలాంటి కర్రా కనిపించలేదు రమేష్కి. ముందు జాగ్రత్తగా అన్నీ తీసేసి దాచిపెట్టుకున్నావు కదా నిన్ను అంటూ అనామికాని అదే కోపంతో చెంపల మీద బాగా కొట్టాడు. రమేష్ చేతివేళ్ల అచ్చులు అనామిక చెంపల మీద పడ్డాయి. అత్తగారు శారద, మామగారు ప్రసాదు ఇద్దరూ గుమ్మం దగ్గర నిలబడి కోపంగా ఉన్న కొడుకు రమేష్ని, ఏడుస్తున్న కోడలు అనామికాని చూస్తూ ఉంటారు. కోడలు మీద జాలి కలుగుతూ ఉంటుంది.
ఏమండి, కోడలు నట్ల చూత్తంటే గుండె తరుక్కుపోతుందండి. మీరేదో ఒకటి చెయ్యాలండి.
ఏం చెయ్యాలి శారద? కొడుకెప్పుడో ఓసారి కోడల మీద ఇట్ట చేయి చేసుకుంటాడు. ఇంకెప్పుడు ఏసుకోవద్దు బాబు, అనామిక నీకు భార్యరా, బాధ్యతగా ఉండాలి గాని ఇట్ట తాగుబోతుగా కాదురా అని చెప్తే వాడింటాడా?
కాని మనవాడు తాగుబోతు కదా, ఆడికేం చెప్పిన బుర్రకేకదు, ఒక తాగడని మాట తప్ప. అలా అని కోడల్ని కొడుకు తాగొచ్చి ఎట్టబడితే అట్ట కొడతంటే మనం చూస్తూ ఎట్టా ఉంటామండి?
ఇంటి పెత్తనం నీ దగ్గరున్నప్పుడు కొడుకు చేసిన సత్కారం సన్మానం గుర్తులేదా శారదా?
ఎందుకు గుర్తులేదండి? తాగుబోతుగా మారిన కొడుకు రమేష్ చేసిన సత్కారం, సన్మానం అన్నింటినీ నాలో దాచుకున్నాను. అట్టంటి రోజులు మనకే కాదు మన పగాలకు కూడా రాకూడదని కోరుకుంటున్నాను.
చూడు శారదా, ఏదేమైనా తాగడానికి డబ్బులు కావాలని నిన్ను గదిలో బంధించి బెల్టుతో కొట్టడం ఇంకా నా కళ్ళ ముందే కనబడుతుంది శారదా
నాకు కూడా అంతేనండి. మన కొడుకు దగ్గర తాగడానికి డబ్బులు లేకపోతే మిమ్మల్ని ఇంటి చుట్టూ పరిగెత్తిస్తూ బెల్టుతో కొట్టిన సీన్ కనబడతా ఉంది
అంటూ అంతకుముందు రమేష్ తాగుడికి బానిసై చేసిన సన్నివేశాలు ఆ ఇద్దరికీ గుర్తుకొచ్చాయి. ఆ రోజున తల్లి శారదని రమేష్ ఒక రూంలో బంధించాడు. అతని చేతిలో బెల్టుంది. శారద రమేష్ని, రమేష్ కోపాన్ని చూస్తూ భయపడిపోతూ ఉంటుంది.
వద్దు బాబు, ఆ బెల్టుతో కొడితే నేను చచ్చిపోతానురా, నన్ను కొట్టొద్దురా.
తాగడానికి నేను అడిగినప్పుడు డబ్బులివ్వు, అది చాలు. నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను మమ్మీ, కానీ నువ్విలా మొండికేస్తేనే
తాగడానికి నువ్వు అడిగినప్పుడల్లా డబ్బులు ఇత్తా పోతే చివరికి నేను మీ నాన్న ఆ పువ్వులే అమ్ముకోవాలి బాబు
అని తల్లి శారద అనగానే రమేష్కి కోపం ఇంకా పెరిగిపోయింది. అయితే నీకు దెబ్బలు తప్ప మమ్మీ. చెప్పు మమ్మీ, తాగడానికి డబ్బులిస్తావా? ఈ బెల్ట్ దెబ్బలు తింటావా?
తాగి తాగి మా కళ్ళ ముందే నీ జీవితాన్ని నాశనం చేసుకోవడం నేను చూడలేకపోతున్నానురా. అందుకే నేను డబ్బులు ఇవ్వను బాబు.
మమ్మీ, నా కోపం తెప్పించుకో. తల్లివి కదా అని చాలా ఓపికతో డబ్బులు అడుగుతున్నాను. నా కోపం తెప్పించొద్దు అని చెప్తున్నాను. కొట్టినా కొట్టేస్తాను
తాగుడు కోసం ఈ తల్లినే కొడతావా బాబు?
అని శారద అనగానే రమేష్కి కోపం పెరిగిపోయింది. ఆ కోపంలో, తాగడానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లినే కాదు ఎవరినైనా కొడతాను, ఎప్పుడైనా కొడతాను, ఎక్కడైనా కొడతాను, డబ్బులివ్వు
నేనివ్వను
అని శారద చెప్పగానే రమేష్కి కోపం పెరిగిపోతుంది. అంతే, బెల్టుతో శారదని బలంగా ఎలా పడితే అలా కొడుతున్నాడు. శారద బ్రతిమిలాడుతూ ఉంటుంది.
వద్దు బాబు, నన్ను కొట్టొద్దురా. ఈ బెల్ట్ దెబ్బలు నేను తట్టుకోలేకపోతున్నాను.
తట్టుకోలేకపోతే డబ్బులివ్వు, అప్పుడు కొట్టకుండా ఉంటాను.
నేనివ్వను. నా కళ్ళ ముందు నా కొడుకు తాగుతూ పాడవడం, అట చచ్చిపోవడం నేను చూడలేను బాబు.
అయితే నీకు దెబ్బలు తప్పవు అంటూ కసిగా కోపంగా మరింత గట్టిగా శారదని కొడుతూ ఉంటాడు. శారద బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. లోలోపలే బాధపడుతూ ఉంటుంది.
ఎంత బతిమాలినా వీడు ఈనేలాగా లేడు. ఏదైతే అదయింది. ఈరోజు మాత్రం నేను డబ్బులు ఇచ్చేదే లేదు. నన్ను చంపినా సరే
అని శారద ఒక గట్టి నిర్ణయానికి వచ్చింది. రమేషు బెల్టుతో కొట్టి కొట్టి బాగా అలసిపోయాడు. అప్పుడతనికి శారద మెడలో ఉన్న తాళి కనబడింది. మమ్మీ, నేను ఎన్ని దెబ్బలు కొట్టినా నువ్వు డబ్బులివ్వటం లేదు. ఇప్పుడిస్తావు చూడు. డబ్బులిస్తావా, ఈ తాళి లాగేయమంటావా అని రమేష్ అనగానే శారదకి విపరీతమైన కోపం వచ్చింది. అంతే, ఆ కోపంలో రమేష్ని లాగిపెట్టి కొట్టింది. దాంతో రమేష్ కళ్ళు తిరిగినట్టుగా తిరిగి కింద పడ్డాడు. శారద కన్నీళ్లు తుడుచుకుని ఆ గది నుంచి హాల్లోకొచ్చింది. బెల్ట్ దెబ్బలకు వచ్చిన వాతల నొప్పులకి బాధపడుతూ సోఫాలో కూర్చుంది. అప్పుడే అనామిక బయట నుంచి వచ్చింది. వాతలతో బాధపడుతున్న అత్తగారు శారదను చూసి బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
ఏమైంది అత్తయ్య? నీ తాగుబోతు మొగుడి ఘనకార్యం కోళ్ళ. నేను బయటికి వెళ్తూ వెళ్తూ ఆయనకి కనపడకుండా ఉండమని ఎంత పిలిచినా సరే గదిలో నుంచి బయటికి రావద్దని చెప్పి వెళ్ళాను కదా అత్తయ్య.
నువ్వు చెప్పినట్టే నేను చేశాను కోళ్ళ. నా గదిలోకి వెళ్ళి గడియ కూడా పెట్టుకున్నా. కొంత సమయం తర్వాత అమ్మ అని గట్టిగా పిలుపు వినబడింది. నా కొడుకు ఏదో దెబ్బ తగులుంటదని గది నుంచి వచ్చేశాను. ఇదిగో ఇలా ఒళ్ళంతా వాతలు పెట్టించుకున్నాను. ఇక్కడే ఉండండి అత్తయ్య, వేడి నీళ్ళు కాపడం పెడతాను
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరిగ్గా అప్పుడే బిజినెస్ పని మీద వెళ్ళిన ప్రసాదు ఇంటికొచ్చాడు. శారద బాధను వాతలని చూడగానే ఎక్కడా లేని ఆవేశమొచ్చింది. ఈ రోజుతో వాణ్ణి నేను వదిలిపెట్టను. ఎక్కడున్నాడు శారదావాడు, ఆ తాగుబోతున్నా కొడుకు అని అడగ్గానే శారద కొడుకుని చూపిస్తుంది. ప్రసాదు రమేష్ ఉన్న గదిలోకి వెళ్తాడు. అప్పటికే రమేష్ పైకి లేచి బెల్ట్ పట్టుకుని సిద్ధంగా ఉంటాడు. తండ్రి ప్రసాద్ని చూస్తాడు. వచ్చావా డాడీ? డ్రింకింగ్ కోసం మమ్మీని డబ్బులు ఇవ్వమంటే ఇవ్వటం లేదు. మీరైనా ఇవ్వండి. ఇస్తారా లేదంటే నా బెల్ట్కి పని చెప్పమంటారా? బెల్ట్ ఎందుకు బాబు, నీకెంత డబ్బులు కావాలో చెప్పు. వారెవ్వా డాడీ, నిజంగా ఇస్తావా డాడీ? ఇస్తాను బాబు, కాకపోతే ఇప్పుడు నా దగ్గర లేవు. నా గదిలో బీరువాలో ఉన్నాయి, వెళ్ళి తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు. నేను మిమ్మల్ని నమ్మను డాడీ, నేను కూడా మీతోనే వస్తాను అని అనగానే ప్రసాద్ అక్కడి నుంచి ఇంటి చుట్టూ పరిగెత్తటం మొదలు పెడతాడు. అది చూసి రమేష్ కూడా ప్రసాద్ వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. ఇద్దరూ కలిసి ఇంటి చుట్టూ పరిగెడుతూ ఉంటారు. అనామిక లోపల నుంచి వేడినీళ్ళు తీసుకొచ్చి శారదకి కాపడం పెడుతూ ఉంటుంది.
నన్ను మన్నించు కోళ్ళ. ఏమైంది అత్తయ్య, ఎందుకలా మాట్లాడుతున్నారు? నేను నీ గురించి తప్పుగా అనుకున్నాను కోళ్ళ, కానీ నువ్వెప్పుడు అట్టా ప్రవర్తించలేదు. నన్ను తల్లిలాగా ఆయన్ని తండ్రిలాగా చూసుకుంటా ఉన్నావు. అత్తయ్య, నేను డబ్బుకి పేద్దాన్నే కావచ్చు, కానీ ప్రేమకి కాదు. అర్థమైంది కోళ్ళ.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోపక్క రమేషు ప్రసాదు ఇద్దరూ ఇంటి చుట్టూ పరిగెత్తి పరిగెత్తి అలసిపోతారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. ఒకరోజున ముగ్గురు శారదా, ప్రసాదు, అనామిక కలిసి
అత్తయ్య, మనం అనుకున్నట్టుగా మొత్తం సర్దుకొని వెళ్ళిపోదాం. అప్పుడు కానీ ఆయనకి తగిన బుద్ధి రాదు
అని ముగ్గురూ కలిసి రమేష్లో మార్పు రావాలనే ఉద్దేశంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు. రోజులు గడుస్తున్న కొద్దీ రమేష్ ఇంట్లో ఏదో ఒకటి అమ్మేస్తూ తాగుతూ ఉంటాడు. కొన్నాళ్ళకి ఇంట్లో అమ్మటానికి రమేష్కి ఏమీ మిగల్లేదు. బయట ఎవరినడిగినా డబ్బులిచ్చేవాళ్ళు కూడా కాదు. దాంతో ఇంట్లోనే పిచ్చి పట్టినట్టుగా అరుస్తూ ఉంటాడు రమేష్. మమ్మీ, మమ్మీ అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడు శారద సోఫాలో కూర్చుని
బాబు రమేషు, తాగుడు మానేసేరా, నేనొస్తాను.
అని చెప్పి వెంటనే మాయమైపోతుంది. డాడీ, డాడీ అని అనగానే ప్రసాద్ మరోచోట ప్రత్యక్షమవుతాడు.
అరే రమేషు, మే నీకు కావాలంటే నువ్వు తాగుడికి దూరంగా ఉండాలిరా అని చెప్పి మాయమైపోతాడు. అనామిక, నువ్వెక్కడున్నావు? నా కోసం రా అనామిక అని రమేష్ వేడుకుంటుంటే అనామిక కూడా శారదాప్రసాద్ లాగానే ఒకచోట ప్రత్యక్షమై రమేష్కి కనిపిస్తుంది. నవ్వుతూ ఇలా అంటుంది.
మిమ్మల్ని వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్తానండి? కాకపోతే
అర్థమైంది అనామిక, అర్థమైంది. నేను తాగుడు మానేయాలి. మానేస్తాను, మానేస్తాను అనామిక. నాకు మీరందరూ కావాలి. మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఇలా ఒంటరిగా బ్రతకలేను. మీకోసం మీకోసం నేను తాగుడు మానేస్తాను. అప్పుడు శారద, ప్రసాదు, అనామిక ముగ్గురూ తిరిగి ఇంటికొస్తారు. ఇక రమేష్లో మార్పు వస్తుంది. తాగుడు అనే అలవాటుకి దూరమవుతాడు. ఇంట్లో ఉన్న అందరితో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఎర్రటి ఎండలో కాళ్లకు చెప్పుల్లేక పిల్లలు హరీషు భవ్యలు పరిగెడుతూ ఉంటారు. వాళ్లకి కొద్ది దూరంలో శారద పరిగెత్తుకొస్తూ వాళ్ళని పట్టుకోవాలని చూస్తూ ఉంటుంది.
ఆగండి పిల్లలు, ఎండ చాలా ఎక్కువగా ఉంది, కాళ్ళకు చెప్పులు కూడా లేవు. నా మాటినండి, వెనక్కి వచ్చేయండి, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. మేమింటికి రాము, మీ అమ్మ దగ్గరికే వెళ్తాం, అమ్మ దగ్గరే ఉంటాం. గుడి దగ్గర అమ్మ నీడలో ఉండదురా మనవడ, ఎండలోనే పాత గొడుగు పెట్టుకుని పూలు అమ్ముతా ఉంటది. నా మాట విని వెనక్కి రండిరా, ఇంటికి వెళ్ళిపోదాం. చీకటి పడిన తర్వాత మీ అమ్మ ఎట్టాగు ఇంటికి వస్తుంది కదా, అప్పుడు మాట్లాడుకోవచ్చు. అమ్మ వచ్చేసరికి ఆలస్యమవుతుంది, మేమప్పటి వరకు పడుకుంటాం. మళ్ళీ మార్నింగ్ లేచి చూసేసరికి అమ్ముండదు, నువ్వే ఉంటావు. నీతో పాటు ఆ ఇంట్లో వేడి కూడా ఉంటుంది. ఏదో ఒక టిఫిన్ పెడతావు, అదేమో తినబుద్ధి కాదు. బయటికెళ్ళి ఆడుకుందామంటే వేడి, ఇంట్లో ఉండి టీవీ చూద్దామంటే వేడి, ఏదైనా ముట్టుకుంటే వేడి, ఏదైనా పట్టుకుంటే వేడి, వేడి వేడి. ఇక ఇంట్లో ఉండడం మా వల్ల కాదు, మేమమ్మ దగ్గరికే వెళ్ళిపోతాం
అని చెప్పి పిల్లలు హరీషు భవ్యలు గుడి దగ్గర పూలమ్ముకుంటున్న పేద కోడలు అనామిక దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. వాళ్ళని చూసి అనామిక కంగారు పడుతూ ఉండగా అత్తగారు శారద కూడా పరుగున అక్కడికి వచ్చింది.
అయ్యో అత్తయ్య, ఏమైంది? ఫస్ట్ ఏమో పిల్లలు హరీష్ భవ్యలు వచ్చారు, తర్వాత మీరు వాళ్ళ వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైనా పడుకున్న కుక్క మీద రాయేశారా ఏంటి? లేకపోతే మేత మేస్తున్న దొన్నపో తోకని పట్టుకుని లాగారా? అసలు ఏమైంది అత్తయ్య?
నన్ను కాదే కోళ్ళ, నాకంటే ముందు నీ దగ్గరికి పరిగెత్తుకొచ్చిన మనవడిని మనవరాలను అడుగు, వాళ్ళే చెబుతారు అసలు విషయం ఏంటా అన్నది. ఏవైంది పిల్లలు, ఎందుకు ఇంటి దగ్గర నుంచి ఇలా పరిగెత్తుకుంటూ వచ్చారు? ఇల్లు మొత్తం వేడి, ఏం పట్టుకున్నా కాలుతున్నాయమ్మా. ఇంట్లో ఉండడం మా వల్ల కాదమ్మా. అందుకే సాయంత్రం వరకు గుళ్ళోనే ఉంటాం, నీతో పాటే ఇంటికొస్తాం. గుడి దగ్గర ఇంకా వేడి ఎక్కువగా ఉంటుందమ్మా. నా మాట విని ఇంటికి వెళ్ళండి. ఏదో విధంగా మన ఇంటి దగ్గరే మీరుండండి. పిల్లలు ఇంటి దగ్గర ఉండాలంటే కూలర్ కావాలంట కోడలా, కూలరు. అవును మమ్మీ, మాకు కూలర్ కావాలి. కూలర్ కొనిపిస్తానంటేనే మేము ఇంట్లో ఉంటాం, లేదంటే నీతో పాటు ఇక్కడే గుడిలో ఉంటాం. కూలర్ కొనే డబ్బులు మన దగ్గర లేవు కదా బాబు, నా మాట విని ఇంటికెళ్ళండి. అది కాదమ్మా, కూలర్ షాప్ దగ్గరికి వెళ్ళి చూడకుండానే మన దగ్గర కూలర్ కొనేంత డబ్బులు లేవని ఎలా చెప్తావు? అలా చెప్తున్నావంటే నువ్వు మాకు కూలర్ కొనకూడదు అని గట్టిగా అనుకుంటున్నావు కదూ. పిల్లలో, నా కోడలో అట్లా ఎందుకు అనుకుంటది చెప్పండి? నా కోడలు చెబుతుందంటే అది నిజమే కావచ్చు కదా. మీకు తెలియకుండా మీకోసం కూలర్ కొనాలని ఇల్లు ఉంటది, అక్కడ ఎక్కువ ధరలు ఉండుంటాయి. అవును పిల్లలు, నానమ్మ చెప్పేదే నిజం. ఇంట్లో వేడి ఎక్కువగా ఉందని నాకు కూడా తెలుసు కదా. అందుకే మీకెవరికీ తెలియకుండా మీకెవరికీ చెప్పకుండా కూలర్ కొందామని వెళ్ళాను. అక్కడ చూస్తేనేమో చాలా చాలా ధరలున్నాయి. అంత డబ్బు పెట్టి ఇప్పుడిప్పుడే మనం వాటినేమి కొనలేములే. ఇక ఇంటికి పదండి పిల్లలు, ఎండ విపరీతంగా ఉంది, మనం ఇంటికి వెళ్ళిపోదాం. మమ్మీ మిగతా పూలను నమ్ముకొని సాయంత్రం ఇంటికి వచ్చేసిద్దిగా, ముందు మనం వెళ్ళిపోదాం పదండి
అని అత్తాకోడళ్ళు కూలర్ గురించి చెప్పేది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళిద్దరూ నమ్మలేదు.
సరే మమ్మీ, మా కోసం మళ్ళీ ఒకసారి కూలర్ షాప్కి వెళ్దాం. అక్కడ నువ్వు చెప్పినట్టుగానే ఎక్కువ ధరలో ఉన్నట్టు మాకు అనిపిస్తే ఇక నుంచి నేను కానీ చెల్లి కానీ కూలర్ గురించి ఎప్పటికీ అడగం. ఇంట్లో ఎంత వేడిగా ఉన్నా ఇంట్లోనే ఉంటాం. ఏమంటావు చెల్లి? సరే అంటానన్నయ్య. కోళ్ళ కూలర్ గురించి మనం ఎంత చెప్పినా వీళ్ళు వినరు, పైగా నమ్మరు కూడా. ఇక తప్పదులే, నేను పూల కొట్టు చూసుకుంటా ఉంటాను, వాళ్ళని తీసుకొని కూలర్ షాప్కి వెళ్ళు, అక్కడ అన్ని రకాల కూలర్ని అడిగి చూడు. అది కాదత్తయ్య. బాధపడబాకు కోళ్ళ, పిల్లల్ని తీసుకుని వెళ్ళు. ఎలాగో అక్కడ ఎక్కువ ధరలోనే కూలర్స్ ఉంటాయి, వాటిని చూసి పిల్లలే నోరు మూసుకొని తిరిగి నిన్ను తీసుకుని వస్తారులే
అని అత్తగారు శారద చెప్పగానే ఇక తప్పదని అనామికాకి కూడా అర్థమైంది.
సరే అత్తయ్య, పిల్లల్ని తీసుకొని నేను కూలర్ షాప్ వరకు వెళ్ళొస్తాను. మీరు మాత్రం జాగ్రత్తగా పూలు అమ్ముతూ ఉండండి. సరే కోళ్ళ, నువ్వు జాగ్రత్తగా వాళ్ళని తీసుకొని కూలర్ షాప్కి వెళ్ళిరా
అని శారద చెప్పగానే అనామిక హరీషు భవ్యలని తీసుకుని అక్కడి నుంచి ఒక కూలర్ అమ్మే షాప్ దగ్గరికి వస్తుంది. ఆ షాపులో రకరకాల కూలర్లుంటాయి. కొనేవాళ్ళు కూడా ఎక్కువ మందే ఉంటారు. హరీషు భవ్యలైతే ఆ షాపులో ఉన్న కూలర్స్ వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అలా చూడ్డంతోనే ఒక గంట సమయం గడిచిపోతుంది. అయినా పిల్లలు కూలర్స్ని చూస్తూనే ఉంటారు. అందులో ఒక పెద్ద కూలర్ వాళ్ళిద్దరికీ బాగా నచ్చుతుంది.
మమ్మీ మమ్మీ, ఈ కూలర్ చూడు, నాకు చెల్లికి బాగా నచ్చింది మమ్మీ, ఈ కూలర్ తీసుకుందామా? అవును మమ్మీ, ఈ కూలరే తీసుకో, చాలా పెద్దగా ఉంది, ఇంట్లో అందరికీ చల్లటి గాలొస్తుంది. ఆగండి పిల్లలు, ముందు అసలు దీని రేట్ ఎంతో తెలుసుకోవాలి కదా
అని చెబుతూ ఉండగా ఆ షాపులోని అతను వాళ్ళ దగ్గరికి వచ్చాడు. చెప్పండి మేడం, ఈ కూలర్ తీసుకుంటారా?
తీసుకుంటాం తీసుకుంటాం, ఇచ్చేయండి ఇచ్చేయండి. పిల్లలు అల్లరి చేయకూడదు, నేను ఒక పక్కన మాట్లాడుతున్నాను కదా.
అని చెప్పగానే హరీషు భవ్యలు అల్లరి చేయకుండా ఉంటారు.
అన్నయ్య, ఈ కూలర్ ఎంత?
పదిహేను వేలు చెల్లెమ్మా అని చెప్పగానే అనామిక మరొక మాట మాట్లాడలేదు. కావాలంటే ఓ వెయ్యి తగ్గించి పద్నాలుగు వేలకి ఇప్పిస్తాను చెల్లెమ్మా
అన్ని డబ్బులు నా దగ్గర లేవులే అన్నయ్య
అని చెప్పి పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి పూల కొట్టు దగ్గరికి వచ్చేస్తుంది. హరీషు భవ్య ఏడుస్తూ అల్లరి చేస్తూ ఆ పెద్ద కూలరే కావాలని మారం చేస్తూ ఉంటారు. ఎంత నచ్చజెప్పినా పిల్లలు అస్సలు వినట్లేదు. అనామికాకి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో ఆ కోపంలో పిల్లల్ని కొడుతుంది. అది చూసిన శారద కోపంగా ఇలా అంటుంది
యాయ్ కోళ్ళ, ఎందుకే పిల్లల్ని అట్టా కొడుతున్నావు, ఇప్పుడేమైందని
అని చెప్పి అనామికాని తిట్టి అక్కడి నుంచి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. పిల్లల్ని కొట్టిన చేతిని చూస్తూ బాధపడుతూ అనామిక ఇలా అనుకుంటుంది
నన్ను మన్నించండి పిల్లలు, ఆ దేవుడు కరుణించి మిమ్మల్ని డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టించినా బాగుండు
అని బాధపడుతూ ఉండగా అప్పుడే అక్కడికి మాధవి వస్తుంది.
ఏమే అనామిక, పిల్లల్ని పట్టుకుని ఎందుకు ఎట్లా కొడుతున్నావు? నా పేదరికాన్ని కొట్టలేను, తిట్టలేను కదా, అందుకే పిల్లల్ని కొడుతున్నాను. ఇంతెండకి మనమే తట్టుకోలేకపోతున్నాం, ఇక పిల్లలు ఎలా తట్టుకుంటారు చెప్పు? అందుకని మన స్తోమతకి మించిన అప్పు చేయడం మంచిదంటావా చెప్పు? పిల్లల కోసం తప్పదు కదా అనామిక. నా వల్ల కాదు మాధవి. అయినా కూలర్స్ తక్కువ ధర కూడా ఉంటాయి కదా, అవి మరీ చిన్నగా ఉన్నాయి, ఒక్కరికి మాత్రమే గాలొస్తుంది, మిగతా వాళ్ళందరూ ఎక్కడ పడుకోవాలి చెప్పు? ఈ మధ్య ఎక్కడో చదివానే, ఎవరో అతి తక్కువ ఖర్చుతో కూలర్ తయారు చేశారని. ఏంటి, కూలర్ మనకు మనమే తయారు చేసుకోవచ్చా? అవునా అనామిక, తెలిసిన కూలర్ టెక్నీషియన్ ఉంటే అడుగు
అని చెప్పి మాధవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రెండు రోజులు గడుస్తాయి.
అతను చెప్పినట్టుగా చేసమ్మితే పేదవాళ్లకు తక్కువ ధరలో కూలర్ ఉంటుంది, మనకి కొంత డబ్బు మిగులుతుంది. కానీ దేంతో తయారు చేయాలి
అని అనామిక ఆలోచన చేస్తూ ఉంటుంది. ఆ గుడికి కొంచెం దూరంలో వెదురు బొంగులు కనిపిస్తాయి అనామికాకి. అనామికాకి వెదురు బొంగులతో కూలర్ తయారు చెయ్యాలనే ఆలోచన కలిగింది. వెంటనే ఇంటి దగ్గర భర్త రమేషు, మామగారు ప్రసాదుల సహాయం తీసుకొని పిల్లల కోసం పెద్ద వెదురు బొంగుల కూలర్ని తయారు చేస్తుంది అనామిక. ఆ కూలర్ని ఆన్ చేస్తుంది. అందులో నుంచి గాలి చల్లగా వస్తూ ఉండడంతో హరీషు, భవ్య ఆ వెదురు బొంగుల కూలర్ని చూసి ఎంతో మురిసిపోతూ ఉంటారు.
మమ్మీ, ఈ వెదురు బొంగుల కూలర్ చాలా బాగుంది మమ్మీ, ఇప్పుడు చల్లగా ఉంది. అవును మమ్మీ, గాలైతే ఎంత చల్లగా వస్తుందో
అని చెబుతూ సంతోషపడుతూ ఉన్న పిల్లల్ని చూసి అనామిక కూడా ఎంతగానో ఆనందపడుతుంది. అప్పుడు తమలాంటి పేదవాళ్ల కోసం తక్కువ ధరలో మరిన్ని వెదురు బొంగుల కూలర్స్ తయారు చేయాలనే నిర్ణయానికి వస్తుంది. భర్తకి మామయ్యకి చెప్తుంది.
మావయ్య, నా నిర్ణయానికి మీరేమంటారు?
నీ ఆలోచన చాలా బావుంది కోళ్ళ, అట్టగే చెయ్యి. తక్కువ ధరలో వాళ్ళకి మంచి వెదురు బొంగుల కూలర్ దొరుకుతుంది, మనకి నాలుగు డబ్బులు వస్తాయి. ఇందులో తప్పులేదమ్మా, ఎవర్ని మోసం చేయటం లేదుగా. మా దగ్గరే తీసుకోండని మనం చెప్పటం లేదు తల్లి. బయటపెట్టి అమ్ముకుందాం, నచ్చినోళ్లే వచ్చి కొంటారు, నచ్చని వాళ్ళే వెళ్ళిపోతారు. అవునా నమిక, నువ్వు మాత్రం వెదురు బొంగులతో కూలర్లని తయారు చేయి, నేను వెళ్ళి మరిన్ని వెదురు బొంగుల్ని వాటి కోసం తీసుకొస్తాను అని చెప్పి రమేష్ గొడ్డలు తీసుకుని వెదురు బొంగుల కోసం అక్కడి నుంచి వెళ్తాడు. ఇక ఆ రోజు రాత్రి శారద ఇంటికొస్తుంది. ఇంట్లో వెదురు బొంగుల కూలర్ కనిపించేసరికి ఎంతో సంతోషిస్తుంది. అనామిక ఆ వెదురు బొంగుల కూలర్ ఎలా తయారు చేసిందో, ఇక మీదట వెదురు బొంగుల కూలర్స్ని అమ్మాలనే వ్యాపార ఆలోచన గురించి కూడా పూర్తి వివరంగా చెప్తుంది శారదతో. అలా అనామిక వెదురు బొంగుల కూలర్స్ తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. శారదతో పాటు ఆ కుటుంబం కూడా ఎంతో ఆనందిస్తూ ఉంటుంది. మంచి లాభాలతో ఆ కుటుంబం వెదురు బొంగుల కూలర్స్ని తయారు చేసి అమ్ముతూ బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.